Hi friends, welcome to Sai Sri creation అండి. మా గార్డెన్ వీడియోస్ తీయక చాలా రోజులు అవుతుంది కదండి. చూడండి, ఈ విధంగానైతే మేము దోస చెట్లు ఒక మడిలో పెట్టేసామండి. ఈ విధంగా అయితే కాయలు అయితే వచ్చేసాయండి. మేము అసలు ఈ దోస చెట్లు కాస్తాయి అనుకోలేదండి. టెర్రస్ మీద ఇదే ఫస్ట్ టైం అండి పెట్టడం. ఎండాకాలం కదండి, ఏ విధంగా కాస్తాయి అనేసి అనుకున్నామండి. కాకపోతే దానికి తగ్గట్టు ఫెర్టిలైజర్స్, కంపోస్ట్ అవి ఇవి అన్నీ ఇచ్చేసరికి చాలా బాగా గ్రోత్ వచ్చిందండి. ఈ విధంగా అయితే కాయలు అయితే బాగా వచ్చాయండి. ఇది టెర్రస్ మీద మనం కుండీలో కాదండి పెట్టింది, మడిలాగా ఒకటి ఏర్పాటు చేసామండి, దాంట్లో పెట్టేసామండి. ఈ విధంగానైతే పెట్టేసాము. ఒక పక్కన కీరా దోశ పెట్టామండి, ఒక పక్కన కూర దోశ కూడా పెట్టామండి. చూడండి, వాటి కాయలు కూడా ఈ విధంగా వచ్చేసాయండి. ఈ దోశ తీగలన్నింటినీ వీటికి పందిరికి ఎక్కించామండి. ఈ విధంగా అయితే ఏర్పాటు చేసాము పందిరి. ఈ విధంగా తీగలైతే వారిందండి. ఈ దోసకాయ పిందెలను మనం ఎప్పటికప్పుడు పాలినేషన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా పాలినేషన్ చేస్తే ప్రతి ఒక్క పింద కాయగా మారుతుందండి. చూడండి, ఇటు వెనుక సైడ్కి కూడా ఏ విధంగా తీగ వారేసిందో చూడండి. కాయలు కూడా వెనక వచ్చాయండి. అది మొత్తం పందిరికి పాకేసరికి మొత్తం అందులో కాయలు ఎక్కడ ఉన్నాయో కూడా అర్థం కాలేదండి. ఇది పాలినేషన్ చేశాక నెక్స్ట్ డే వచ్చిన కాయ అండి. చూడండి, ఈ విధంగా అయితే పెరిగింది కొంచెం. తర్వాత 2 డేస్కి ఈ విధంగా అయితే వచ్చేసిందండి. తర్వాత 2-3 డేస్ తర్వాత ఈ విధంగా అయితే వచ్చిందండి. తర్వాత 5-6 డేస్కి ఈ విధంగా వచ్చిందండి. తర్వాత 10 డేస్ లోపు ఈ విధంగా అయితే వచ్చిందండి. మనకు కాయ ఎగ్జాక్ట్లీ 10-15 డేస్ లోపు కాయ అయితే మనం హార్వెస్టింగ్ చేసేసుకోవచ్చండి. ఇదైతే ఇంకొక 2-3 డేస్లో హార్వెస్టింగ్ చేయొచ్చండి. చూడండి మా గార్డెన్. మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.